ఎల్లు ఎల్లు అంటున్నారైనా. ఇవాళ అమ్మవారి ఎల్లమ్మ ఈ పరడు భాగమందు ఉంది. జాంబవుల వాడకోతనని రేణుక ఎల్లమ్మ దేవైనా జాంబవుల వాడకు తల్లి వస్తా ఉన్నది దేవి నాయమ్మ.
తల్లి వస్తా ఉన్నది దేవి నాయమ్మ,
జాంబవుల వాడకు దేవి నాయమ్మ
బ్రహ్మల వాడకే దేవి నాయమ్మ,
యా తల్లి వస్తా ఉన్నది రేణుక ఎల్లమ్మ.
తల్లి వస్తా ఉన్నది ఎల్లమ్మ.
పరమణ భాగమందు జాంబవుల వాడలున్నాయి. నీసు వాసన కౌసు వాసన పడుతుంది ఎల్లమ్మకే.
రామ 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 రామ,
అయ్యా జాంబవుల వాడకు ఇల్లు వచ్చినది రామ.
బ్రహ్మల వాడకు ఎల్లు వస్తున్నది.
జాంబవుల వాడకు రేణుక ఎల్లమ్మ చేర వస్తల్ల కల్లా నీసు వాసనలు కౌసు వాసనలు వస్తున్నదైనా. మద మాంసం తీసిర్రు మాత్రమైన తోరణాలు గుచ్చిర్రు, తోరణం వంట కట్టుతున్నారైనా. పర్వాలేదు, నాకు ఈ బాధలు తప్పాలంటే నాకు ఏళ్ళ గోపాదం అంత జాగ కావాలని ఎల్లమ్మ బాధపడుతున్నదైనా. జాంబవుల వాడకొస్తా ఉన్నదమ్మా. జాంబవుల వాడ లోపల పెద్ద మేతరింటి కాడికొచ్చింది. అన్నా ఓ పెద్ద మేతరన్నా, వదినే ఓ మాతలింగమ్మ దేవి, వదినే ఓ మాతలింగమ్మ, ఇయ్యాల అటువంటి వదినే మాతలింగమ్మ అని చెప్పి దండము పెడుతుంది రేణుక ఎల్లమ్మనైనా. అటువంటి మాత్రమైన అమ్మవారు మాతలింగమ్మ చూసింది. అయ్యా ఎవరై అంటల కల్లా మా ఇంటి ఆడవిల్లని చెప్పుతున్నదైనా. మాతలింగమ్మకు మాత్రమైన రేణుక ఎల్లమ్మ మెడ లోపల ఉన్నాయి సొమ్ముల మీద చీర మీద మనసు పడుతున్నదైనా. ఈ సొమ్ములు మాకియ్యవమ్మా, ఈ కట్టుకున్న చీరే నాకియ్యవమ్మా, లేకపోతే గోపాదం అంతా జాగిస్తానంటుంది మాతలింగమ్మ. ఈ సొమ్ముల మీద మన్నువయ్యా, చీరల మీద మన్నువయ్యా, నేను పుట్టినప్పుడు ఈ సొమ్ములు నా ఎంబడి రాలేదు, చీరలు నా ఎంబడి రాలేదైనా. ఎప్పుడైతే ఎల్లమ్మ మెడల మీద ఉన్నది చీ సొమ్ములు తీస్తుంది, మాతలింగమ్మకి ఇస్తున్నదైనా. కట్టుకున్న చీరే ఇస్తున్నది మాతలింగమ్మ కట్టుకుంది మాతలింగమ్మ చీరనేమో రేణుక ఎల్లమ్మ కట్టుకున్నదైనా. అమ్మా నీకు గోవుపాదం అంతా జాగ కావాలంటే సోలి చింతలు సోలి ఆపలున్నాయమ్మా, ఏడు గోళాలు ఉన్నాయి. నట్టనమ్మ శర్వయ్య లంద గోళం కాడికి వచ్చింది ఎల్లమ్మ దేవి. ఈ లంద లోపల తల దాచుకుంటే దాచుకోలేకపోతే వెళ్ళిపోమంటుంది మాతలింగమ్మనైనా. అమ్మవారు రేణుక ఎల్లమ్మ మురికిలందని కళ్ళవారు చూసిరు, తోలు నానబెట్టిర్రు, చెప్పులు కుడుతున్నారైనా. రామా పరశురామయ్య లందరి కళ్ళవారు చూసింది మురికి లంద లోపల నా ఇంటవయ్య కళ్ళ కొడుక నా రాముడు. అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ,
ఓ కొడుక రాముడా నారాయణ,
ఓ కొడుక రాముడా నారాయణ,
ఇక నువ్వెడ్డ బాధలకు నానాయనా,
నువ్వెట్ట బాధలకు నారాయణ,
ఇక మురికి లందలోనా లందలోనా
మురికి నందలోనా నందలోనా
నాకు తలదాచుకునే కాలము నాకొచ్చ కొడుకా.
తలదాచుకునే కాలం నాకొచ్చే కొడుక.
ఇక ఓ కొడుక రాముడా నా రాముడు,
ఓ కొడుక రాముడా నా రాముడు,
ఇక పెంచిన బ్రాహ్మణాని బ్రాహ్మణాని
పెంచిన బ్రాహ్మణాన్ని బ్రాహ్మణాన్ని
ఇక బిడ్డల్ల వరిగనారా నారాయణ,
బిడ్డల వర్గనారా నారాయణ,
ఇక సాధీన బ్రాహ్మణాని కన్న కొడుక,
స్వాధీన బ్రాహ్మణాన్ని కన్న కొడుక,
ఇక సవుల్ల వరిగనారా కన్న కొడుకు.
సముల్ల వర్గనారా కన్న కొడుకు.
ఓ కొడుక రాముడా నా రాముడా,
ఓ కొడుక రాముడా నా రాముడా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా జమదగ్ని,
ఎక్కడెళ్ళిపోతువయ్యా జమదగ్గినే,
నువ్వు ఏ రాజమంట నీవు పోతివయ్యా,
ఏ రాజ్యం అంటే నువ్వు ఓతివయ్యా,
నువ్వు కొడుకులతోటి కోటి బాధలాంటివయ్యో,
కొడుకోడి కోడి బాలాలంటివయ్యో,
మీద వండువయ్యా అమ్మలారా,
మీద మన్నువయ్యా అమ్మలారా,
నాకు కోటి బాధలయ్యినాయి అమ్మలారా,
కోటి బాధలయ్యినాయి అమ్మలారో,
నాకు పుట్టంగ పురులు లేదే అమ్మలారా,
పుట్టంగ పురుడు లేదే అమ్మలారా,
నాకు పెరగంగ పెళ్లి ఉంది తల్లులారా,
పెరగంగ పెళ్లి ఉంది తల్లులారో,
నాకు నడవంగ నాకు వెళ్ళి లేకపాయే,
నడవంగ నాకు వెళ్ళి లేకపాయే,
ఇక పుట్టరాదు పుట్టరాదు అమ్మలారా,
పుట్టరాదు పుట్టరాదు అమ్మలారో,
ఈ అడి జన్మమ్మ మీద మన్నువయ్యా,
అడి జన్మంబు మీద మన్నువయ్యా,
ఈ అడి జన్మమ్మ మీద మన్నువయ్యో,
అడి జన్మంబు మీద మన్నువయ్యో,
ఈ ఒక్క తల్లి పిల్లలకు అమ్మలారా,
ఒక తల్లి పిల్లలకు అమ్మలారా,
ఈ ఒక్క రాత రాయడంటాగా దేవుడమ్మా,
ఒక రాత రాయడంటాక దేవుడమ్మా,
రాతరాజ బ్రహ్మదేవా చిన్నయినా,
రాతరాజ బ్రహ్మదేవ చిన్నాయన,
నా రాతలెంత రాసి వీరా నాయనో, ఈ అమ్మక ముద్దుగున్న వాళ్లకు అమ్మలారా,
రాత రాసిన రామానాయుడు, ముఖ ముద్దుకున్న వాళ్ళకు అమ్మలారా,
ఈ రాత ముద్దుగుండదంట తల్లులారా,
రాత ముద్దు ఉండదంట తల్లులారా,
ఈ ఒక్క తల్లి పిల్లలకు ఓ దేవుడు,
ఒక తల్లి పిల్లలకు ఓ దేవుడే,
ఈ ఒక్క రాత రాయడంట దేవుడమ్మా,
ఒక రాత రాయడంట దేవుడమ్మా,
రాతరాయన బ్రహ్మదేవ చిన్నాయన,
రాతరాజ బ్రహ్మదేవ చిన్నాయన,
నేను కొడుకుల నేను కంటే నేను గంట తల్లి,
కొడుకుల నీరు కంటే నీరు కంటే తల్లి,
నాకు కోటి బాధలేదురాయే అమ్మలారా,
కోటి బాధలేదు రాయే అమ్మలారా,
నేను శివుని చిన్న బిడ్డ అయినా బిడ్డగైనా
శివుని చిన్న బిడ్డ అయినా బిడ్డ అయినా
నాకు సీత బాధలు తప్పలేదే తల్లులారా,
సీత బాధ తప్పలేదే తల్లులారా,
నేను పార్వతమ్మ బిడ్డనయ్యి నేను పుట్టినే,
పార్వతమ్మ బిడ్డనయ్యి నేను ఉంటే
నాకు పరమగోస తప్పలేదే అమ్మలారా,
పరమగోస తప్పలేదే అమ్మలారా.
కలకల కన్నీరు తీసముంది ఎల్లమ్మో రేణుగా. కొడుక సాధిన భ్రమలన్నీ సవుల్ల వరిగా నా పెంచిన భ్రమలని పెద్దల్ల వరిగ నా కొడుకు రాముడా. వదినే మాత లింగమ్మ ఇయ్యాల లందలోపలికెళ్ళి నేను ఉత్త పోతున్నా కానీ వెళ్తప్పుడు నేను ఉత్తగెళ్ళనమ్మా. నా కొడుకు వచ్చినా వచ్చిననుకో నిన్ను బాధలు పెడుతుండు గాని ఒట్లు తినబెడుతున్నాడైనా. నువ్వు చిన్నార ఒట్టు తినాలి, పెద్దార ఒట్టు తినాలి, కొడుకుల ఒట్లు తినాలి కానీ నీ బిడ్డ పోసమ్మ ఒట్టు తినొద్దని చెప్పింది. ఇవాళ నేను లంద లోపలికి వెళ్ళి పోతున్నా గాని వెళ్తప్పుడు ఉత్తగెళ్ళనమ్మా. నాలుగు వందల పందిరి వెయ్యాలి, పందిరి తగ్గట్టు పరమన్నం ఉండాలి, కొండల తగ్గట్టు కొర్రన్నం వండి పెట్టాలి. జోడి ఆటలు జోడు బోనాలు లక్ష నిమ్మకాయలు కోటి కొబ్బరికాయలతోటి హారతీయాల భారతీయాలనమ్మా. నేను అట్లయితేనేమో వెళ్తున్నా, లేకపోతే వెళ్ళనంటుంది ఎల్లమ్మా. మురికిలంద లోపల దుంకింది, భూలోక నగరం వెళ్ళిపోతుంది ఎల్లమ్మ. తానం వేసేందుకు నీలగుండం ఏర్పడుతుంది, పాలగుండం ఏర్పడుతుంది, పట్టడా పండుకోవడానికి పట్టె పరుపులు ఏర్పడుతున్నదైనా. అమ్మవారు ఎల్లమ్మ దేవి భూలోక నగరం లోపల నాగ కన్నెలతోని ఆటలాడుకుంటా ఆనందంగా ఉన్నది ఎల్లమ్మ. ఎల్లమ్మ లంద మర్యాద మరి ఇట్లా ఉండంగా ఈడుకొక దగ్గర మట్టేడు మారం లోపల రాముడు పరశురాముడైనా పిప్పల్ల బంతుల జాడలు వెళ్ళిపోయిండు. రెండు మాయ పిప్పల్ల బంతులను దొరికిచ్చిండు, ఓడి లోపల పెట్టుకుండు రాముడైనా. మట్టేడు మారు మసల కల్లా తల్లి ఎల్లమ్మ కనిపిస్తలేదైనా. తమ్ముడా చిటికలయ్యా చంపనేశా చెల్లెలా గౌరీదేవన్నయ్య చెప్పింది, మన అమ్మ ఇక్కడ వాయి తమ్ముళ్ళారా. అన్నయ్య మా ముగ్గురికి మూడు గతులు పెట్టింది, చెల్లెలు కూడా ఒక గతి పెట్టింది, ఎక్కడ వెళ్ళిపోయిందా అని చెప్తున్నారంట. అమ్మా ఎల్లమ్మ దేవిని మిడి జాడలు నా తండ్రి జాడలు చెప్పమంటే సంగీతానికి చింతకాయలు రాలేవమ్మా. కట్టె చేతు లోపల పట్టాలి, చింత చెట్టు ఎక్కాలి, దెబ్బ కొట్టాలి, చింతకాయ రాలాలి, నీళ్ళ లోపల నానబెట్టాలి, చేతితో విలువాలి, నాట్యం చేసుకుంటే నాలుగే రుచి చెప్పుతున్నదమ్మా. నడువు తమ్ముడా అని చెప్పి ముగ్గురు తమ్ములను నింబడి పెట్టుకుండు, ఆడవిల్ల గౌరమ్మ నింబడి పెట్టుకున్నాడు. కండ్ల కాడికి పెట్టి అరిచేతి లోపల అంజనాలు చూస్తల కల గంగల ఒడ్డున అమ్మ ప్రాధాలు కనిపిస్తున్నాయి. ముప్పందు మాత్రమైన గరణగొడ్డలు చేత పట్టుకొని ఎల్లిండు రాముడే, ఎల్లిండు రామయ్య, ఎక్కరాని కొండాలే ఎక్కిపోతా ఉన్నాడా, ఎక్కరాని కొండాలే దిగిపోతా ఉన్నాడు. అడుగు తీసి అడిగేసి అద్దగదం భూమి గుంగే అద్దాన పడివీలా అద్దాన పడివీలా రాముడొస్తా ఉన్నాడా గంగలాని ఒడ్డుకు. గంగల ఒడ్డుకొచ్చినమ్మా అమ్మమ్మ గంగదేవని చెప్పి గడగడ గడగడ గర్జన చేస్తున్నాడైనా. అమ్మవారు గంగ దేవి గడగడ వంకుకుంట రామా పరశురామా పుట్టడు కోపంతో వచ్చిండు. వెన్నెల నెయ్యిల వెంటిక తీసినట్టు వెన్నారహించినట్టు మాటలు మాట్లాడుతున్నా ఆయన. రామా పరశురామయ్యా, రామా పరశురాముడా, అమ్మ బాగా ఉందా నీ తమ్ముళ్ళని తోలుకొని ఏమి బాధ కలిగిందంటుంది గంగదేవి. అమ్మమ్మ గంగదేవి, బాబ పువ్వు ఒకటి, ఆడి వాళ్ళ మర్మమంతా ఒకటమ్మా. మొగిలి పూలు రెండైనా మోదులు రెండంటారమ్మా. మగవాళ్ళ మర్మం మగవాళ్ళు ఎప్పుడు ఆడి వాళ్ళ మర్మం ఆడి వాళ్ళకు వేరుకుంటదమ్మా. అమ్మమ్మ గంగదేవి, నాకేమి బాధ లేదు కానీ మీ మాటలకు పోయినా అటువంటి ఆటలాడుకొని ఇంటికాడికి వచ్చినాక అన్నం వండింది మా అమ్మ. కూర లోపల కొంచెం కారం ఎక్కువైంది, నీ అమ్మ అని ఒక మాట తిట్టినా అందుకు ఆ మాట కలిగిపోయింది అన్నంటుండు. రామా నా బిడ్డ ఒక్క మాట కలిగిపోదు రామయ్యా. నా బిడ్డని ఎల్లమ్మని ఏమన్నావో ఏడు ఏమి తిట్టవో ఎంత కొట్టినవో నా బిడ్డ ఎక్కడ వెళ్ళిపోయానో మరణమైనవని ఉన్నదా రామయ్య. అటువంటి అమ్మమ్మ గంగదేవని చెప్పిండు. దండరెడ్డలు పట్టిండు, గరణ కొట్టని మీదకి లేపిండు. అయినా ఇంటవు ఇంటవు మనమడా, మీ అమ్మ వచ్చింది నిజమే ఉంది కానీ మీ అమ్మ మా ఇంటి లోపల లేదు రామయ్యో రాముడా. మీ అమ్మ మాత్రమైనా చాలి చక్రపూరి పట్నం వెళ్ళిపోయింది. ఏ వాడ లోపల ఏ ఇంటి లోపల ఉంటది రామయ్య. మీ అమ్మ మీకు దొరకాలంటే మీరు వేషం కట్టాలి రామయ్య. అటువంటి నువ్వేమో బయళ్ళ వేషం కట్టాలి, మీ చెల్లెలు గౌరమ్మనేమో జౌరాల వేషం కట్టాలి. మీ తమ్మునికి వానికి డప్పియాలి, వానికి కొమ్మియాలి, మీ చిన్న తమ్మునికి ఏమో అటువంటి శ్రీ గజ్జలు కట్టాలి. బయళ్ళ వేషం కట్టాలి రామా. బయళ్ళ సమానం కావాలంటే పిడికిలు బిగియాలి, భూమి మీద ఒక గుద్దు గుద్దాలి. ఆ భూదేవి భయపట్టి బుర్ర చేతికిస్తున్నదైనా బుర్ర తగ్గట్టు పరము కావాలంటే సముద్రం లోపల చెయ్యి పెట్టాలి, కార్ముకుని తీయాలి, అచ్చా కార్ముకుని చర్మం తీయాలి, పరమంట కట్టాలి. జమిడీకకు గవ్వలు కావాలంటే కార్ముకుని పళ్ళు తేవాలి, గవ్వలంటే అల్లాలి రామయ్య. నువ్వు సంకకేమో జమిడీకేయాలి, నీ చెల్లెలు గౌరీదేవేమో జోగురాలు వేషం కట్టాలి. కుట్రా పాడుకోమని నీ చెల్లెలు అన్నాలు, కొట్టవే పాడవే అని నువ్వు అనాలి. ఇయ్యాల నీకు చెల్లెలకు నీకు మరదలు వరుస బావ వరుసలు కలుపుతున్నదైనా రాముడు మాత్రమే అమ్మమ్మ గంగదేవి నా చెల్లెలకు నాకు బావ మరదలు వరుస చేసి మనకి కరణ గొడ్డలే లేపిండు. ఇంటవు ఇంటవు రామా మనవడోయ్, మీ అమ్మ నీకు దొరికినాక మీ చెల్లెలు రెండు ప్రాదాలు కలగాలే, గంగ లోపల స్నానం చేయాలి, పారూకమైపోతున్నది మాటకు. పర్వాలేదు నా తల్లి నాకు దొరకాలని చెప్పిండు. బయళ్ళ వేషం రాముడు కట్టిండయినా ఒక తమ్మినికేమో డప్పిచ్చిండు, ఒక తమ్మిని కొమ్మిచ్చిండంట, ఒక తమ్మినికేమో గజ్జలు కట్టిండంట. చెల్లెలా గౌరీదేవని రెండు ప్రాదాలు మొక్కిండు, జోగురాలు వేషం కట్టిపిచ్చిండు. కానీ చక్రపూరి పట్నం వసా ఉన్నాడమ్మో రామయ్య.
కన్నవస్తా ఉన్నాడమ్మా రాముడయ్యా.
వాడవాడ తిరుగుతాడు రాముడైనా,
వాడవాడ తిరుగుతాడు రాముడయ్యా.
వాడవాడ తిరుగుతాడు రాముడైనా,
వాడవాడ తిరుగుతాడు రాముడయ్యా.
ఇంటికైదు బొట్లు పెట్టే రాముడైనా.
ఇంటికైదు బొట్లు పెట్టే రాముడైనా.
అమ్మా గంగదేవి అమ్మ రేణుకా ఎల్లమ్మ ఏ ఇంటి లోపల గోపాలం అంత జాగ దొరకలేదు దేవి.
రామ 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 రామ.
అటువంటి రామ పరశురాముడు మాత్రమైన వాడవాడ తిరుగుతుండు, గేరు గేరు తిరుగుతుండు, ఏ ఇంటి లోపలికి పోయినా లేదు లేదు లేదంటున్నారైనా. రామ పరశురాముడు జాంబవుల వాడకు రాముడు వచ్చేనా,
రాముడు వచ్చే,
జాంబవుల వాడకు రాముడు వచ్చేనా,
రాముడు రాముడు వచ్చే,
ఆ జాంబవుల వాడకు రాముడు వచ్చేనా,
రాముడు రాముడు వచ్చే,
అర్చుకు తాలు కొల్లలు పెట్టేనా,
అజయ్ కుండలు పెట్టే,
బేడా గోపాలు రాముడు వచ్చేనా.
గోపాలు రాముడు పెట్టే.
అటువంటి మాధవ ఇంటికాడికి వస్తున్నాడైనా. అటువంటి మాతలింగమ్మనేమో కర్ణం శేషయ్య కంది కళ్ళము లోపల ఆకి నూకుతున్నదైనా. రేణుక ఎల్లమ్మ కట్టుకున్న చీరే అటువంటి రాముడు చూస్తున్నాడంట. అమ్మా రేణుక ఎల్లమ్మ అని చెప్పి మాతలింగమ్మని గుర్తుపడతలేడైనా. కర్ణము శేషయ్య కంది కళ్ళము లోపల ఆకి లూకనికి నీకేమి కర్మ వచ్చింది అనుకోని రాముడైనా ఎంకకెళ్ళి ఉరికినాడు, దండరెట్టలు పట్టిండు, ఈరుమారు దెబ్బలు కొడుతుంటే ఎవడెవరా ఎవడెవరా అని మాతలింగమ్మ అంటున్నదైనా. అమ్మా నా తల్లి అనుకో నేను కొట్టిన తల్లి ఏమనుకోకని చెప్పి ప్రాణాలు దండం పెడుతున్నాడంట. అమ్మా మా అమ్మ మీ ఇంట్లోకి వచ్చిందంట కల్లా మీ అమ్మ మా ఇంటికి ఎందుకు వచ్చింది బిడ్డ అంటున్నదంట. ఈ కట్టుకున్న చీర ఎక్కడిది, పెట్టుకున్న సొమ్ములు ఎక్కడ అంటున్నాడైనా. ఏముంది బిడ్డ, మా ఊరి లోపల కాపుల్లో దున్నపోతు చచ్చిపోయింది, దాని చర్మం తెచ్చిండు నా మొగడు, లంద లోపల నానబెట్టి చెప్పులు కుట్టి అంగట్లో పెట్టి అంబి నాకు చీరలు తెచ్చింది అంటుందంట. సంకల్లేమో బిడ్డ పోసమ్మ నాది, నీ కొడుకు పేరు మీద ఒట్టు తినమంటున్నాయినా. కసరగంప ఎత్తుకొని పెంటగడ్డ మీద చల్లబోతుంటే పెడ కొడుకు చనిపోతున్నాడంట. చిన్న కొడుకు పెరుమను పట్టు తినమంటల కల మదమాంసం తట్ట లోపల పెట్టుకొని బాజర్లకెళ్ళి నడుచుకుంటూ వస్తున్నాడైనా. బాజర్ల కొడుకు మరణం అయిపోతున్నాడే అమ్మా. చిన్నార ఒట్టు పెద్దార ఒట్టు పెడుతుండు రాముడైనా. నీ సంకలున్నది ఎవరంటల కల నా బిడ్డ బిడ్డ అంటున్నదంట. నీ బిడ్డ పోసమ్మ ఒట్టు తినమంటుండు రాముడైనా. బిడ్డ నా పోసమ్మ బిడ్డ ఒట్టు అంటుందంట. సంకలున్న బిడ్డే సంకలమాయమైపోతున్నది అమ్మా. శరీరం ఉన్నది ఆత్మారం జ్యోత వెలుస్తున్నదైనా. మనమడా నా కొడుకులు మరణమైపోయా, నా బిడ్డ మరణమైపోయా, మీ తల్లి వచ్చింది నిజమే ఉంది కానీ నా బిడ్డను లేపమంటున్నాడంట. అమ్మా మాతలింగమ్మ పుట్టిన వానికి గిట్టగా తప్పదు, గిట్టిన వానికి మరణం తప్పదంటున్నాడైనా.
ఇవాళ మాత్రమైన నీ బిడ్డ మాత్రమైన అరం జ్యోత చుక్క వెలిసిందమ్మా. ఇది దేవతల కాలం ఉంది, కలియుగం లోపల నా భక్తులు పుట్టేది ఉన్నదైనా భక్తుల కళ్యాణం అలా అయ్యింది. లగ్గమైన తర్వాత నాగవెల్లి అవుతుంది, నాగవెల్లి అయిన తర్వాత అరం జ్యోతి చూపిస్తున్నారమ్మా. నీ బిడ్డకు మాత్రమైన పద్దెనిమిది ఆరు ఆరు పద్దెనిమిది వర్ణాల జాతి నీతులు మాత్రమైన పూజలు సేవలు చేసనన్నదైనా మనమరా రామయ్యా నీ తల్లి గోలు అంత లోపల ఉన్నది అంటుందంట. మీ అమ్మ వెళ్ళాలంటే ఉత్త ఎల్లది రామయ్యా. నాలుగు వందల పందిరి వేయాలి, పందిరి తగ్గట్టు పరమన్నం, కొండల తగ్గట్టు కొర్రన్నం ఉండాలి. ఇవాళ లక్ష నిమ్మకాయలు, జోడి ఆటలు, కోడి కొబ్బరికాయల తోడైనా నీ తల్లి పేరు మీద ఆరతీయాల భారతీయాల రాముడా. అట్లయితే మీ తల్లి వెళ్తల కళ్ళ మాత్రమైన తమ్ముళ్ళ పిలిచిండు, నాలుగు వందల పందిరేపించిండైనా పందిరి తగ్గట్టు పరమన్నం, కొండల తగ్గట్టు కొర్రన్నం వండి పెట్టిండంట. జోడి ఆటలు జోడు బోనాలు ఎక్కించిండు రాముడైనా. పిల్లలా గౌరీదేవి, తమ్ముడా చిటికెలయ్యా, తమ్ముడా దంపనయ్యా, అటువంటి నేను ఆటలు ఆడుతున్నా పాటలు పాడుతున్నా డప్పు కొట్టు తమ్ముడా అంటున్నాడైనా. చెల్లెరా గౌరమ్మ నువ్వు పాటలు పాడమని జమిడిగా వాయిస్తున్నాడైనా. ఎల్లు ఎల్లాడివమ్మో ఎల్లు ఎల్లమ్మ నీవు ఎవరాడివమ్మో ఎల్లు ఎల్లమ్మ. ఆ ఎల్లు ఎల్లాడివమ్మో ఎల్లు ఎల్లమ్మ నీవు ఎవరాడి బిడ్డవమ్మో ఎల్లు ఎల్లమ్మ. గౌతముని కోడలావే ఎల్లు ఎల్లమ్మ నీవు గాంభీర్యరాలవమ్మో ఎల్లు ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లమ్మ.
సిద్ధులకు చెల్లెలివి ఎల్లు ఎల్లమ్మ నీవు శివుని ఎల్లి మాధవమ్మో ఎల్లు ఎల్లమ్మ.
నాకు చెల్లెలివే ఎల్లమ్మ వెళ్తుంది, ఎల్లమ్మ వెళ్తుంది.
ఆ సిద్ధులకు చెల్లెలివి ఎల్లు ఎల్లమ్మ నీవు శివుని ఎల్లి మాధవమ్మో ఎల్లు ఎల్లమ్మ.
నాకు చెల్లెలివే ఎల్లు ఎల్లమ్మ,
అరే గౌతముని కోడలావే ఎల్లు ఎల్లమ్మ నీవు గాంభీర్యరాలు ఎల్లు ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లమ్మ, నువ్వు
నువ్వు ఏడిండ్ల ఎల్లివమ్మో ఎల్లు ఎల్లమ్మ నీవు పదహారిండ్ల బల్లివమ్మో ఎల్లు ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లమ్మ, నువ్వు పదారిల్ల బల్లివమ్మ ఎల్లు ఎల్లమ్మ.
అరే ఏడిండ్ల ఎల్లివమ్మో ఎల్లు ఎల్లమ్మ నీవు పదహారిండ్ల బల్లివమ్మో ఎల్లు ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లమ్మ, నువ్వు పదారిల్ల బల్లివమ్మ ఎల్లు ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లాడివమ్మో ఎల్లు ఎల్లమ్మ ఎల్లు ఎల్లమ్మ.
ఎల్లు
అమ్మవారు ఎల్లమ్మ దేవి భూలోక నగరం ఉంది, అమ్మవారు బయలుల్లంగనైనా. అమ్మవారు బయలుల్లంగా
అమ్మవారు బయలెల్లంగా
అమ్మవారు బయలుల్లంగా
అమ్మవారు బయలెల్లంగా
ఆ రేణుకా ఎల్లమ్మ దేవైనా భూలోక నగరంకెళ్ళి లంద లోపలికెళ్ళి బయట దుంకిందైనా దండరెట్టలు పట్టిండు రాముడు మాత్రమే. అమ్మవారు ఎల్లమ్మ నిజ రూపం ఎత్తింది, శక్తి రూపం.
ఎత్తిందైనా ఏని ఎంత ప్రాణం తీసింది ఎల్లమ్మ రాముని మీద పెడుతున్నదే అమ్మా. త్రిశూలం పట్టినాది నీ ప్రాణం తీస్తారా అని చెప్పి ఆగ్రమందు కోపం తెచ్చిందైనా ఆ రాముడు మాత్రమైన ఐదేళ్ళ లసం పట్టిండు. అమ్మా ఎల్లమ్మను శక్తి రూపం దాల్చి మా అటువంటి శాంతి రూపం చేసుకోవంటున్నాడైనా అమ్మవారి ఎల్లమ్మ పుట్టడు కోపం పొట్టు లోపల పెట్టుకొని మళ్ళా నిజారూపం ఎత్తిందంట. మళ్ళా నా కొడుకు కొట్టగలని చెప్పి వీళ్ళందరూ మళ్ళా దుంకుతున్నదైనా తలంతా తలసిగ పట్టిండు రాముడైన అమ్మా ఎల్లమ్మ నా తండ్రి తాళ చెప్పినంత వరకు నీ వెంబడి వదలనంటున్నాడైనా దండరెడ్డలు బట్టి ఈరుమారు దెబ్బలు పడుతుండ మాతలింగమ్మ కళ్ళ వార చూసిందైనా రామా రామా మీ అమ్మ మా ఇంటి లోపలికి వచ్చి నుంచి ఏడు గంటల కూర్చోపోయింది, ఏడంత్రాల మాకు కలిగింది రామయ్య. మీ అమ్మ వచ్చి నుంచి మాకు మాత్రమైనా కమలం అంత అన్నం తిన్నాం రామయ్య. మీ అమ్మకి మీకు ఈడికి ఇరవై నాలుగు ఏళ్ళు పడ్డాయి, ఇరవై నాలుగు ఏళ్ళు పడ్డాక మీ ఇంటికాడికి పోయినాక మీ తండ్రి దాడలు చెప్తుంది రామయ్య. మీ అమ్మ మా లంద లోపల ఉన్నందుకు లందకాడ ఒడికంగా ఒడి వాళ్ళ బియ్యం పోస్తాము సాగనంతం అంటున్నదంట. అలనాడు మాత్రమైన దేవాల దేవతలు రాముడు దీవనార్థి పెట్టినందుకైనా ఇవాళ ఈ ఊరి పేరు పేరంటారు చంద్రాన్ పెళ్లి వాసులైనా.
చంద్రాన్ని పెళ్లి పేరు, మీ ఇంటి పేరు, మీ ఇద్దరు పేరు. పైకి లేదు.